నమస్తే. మనం ఇప్పుడు GATE 2024 పేపర్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలుసుకుందాం. ఫస్ట్ ఒక క్వశ్చన్ చూద్దాం. 5 years ago the ratio of Aman's age to his father's age was 1:4. So ఇలాంటి క్వశ్చన్స్ మనం ఏం చేద్దామంటే, how to solve this kind of questions కొట్టేసుకొని, question number 3, latest age, ఇప్పుడు తాజా ఏజ్, ఓకేనా, కరెంట్ ఏజ్, ఓకేనా, ఆఫ్ అమన్ ఏ అనుకుందాం, అలాగే ఫాదర్ ఏజ్ ఎఫ్ అనుకుందాం. సో ఏ బై ఎఫ్, ఇది current ages, the ratio is 1/4. ఇది ఎప్పుడు, ఇప్పుడు కాదు, 5 years ago అన్నాడు. సో కరెంట్ ఏజ్ ఏ అనుకుంటే 5 years ago అన్నప్పుడు equation will be A minus 5, ఇది F minus 5. Okay, so this is something very important. A minus 5 divided by F minus 5 is equal to 1/4, where A and F are the current ages of Aman and father. Okay, తర్వాత 5 years from now ratio will be 2:5 అన్నాడు. అదే 5 years తర్వాత అయితే ఇది ఎట్లా ఉంటుందంటే ఏ ప్లస్ 5 అవుతుంది, ఫాదర్ ఏజ్ ఏమో ఎఫ్ ప్లస్ 5 అవుతుంది. Okay, this will be 2/5. Okay, so ఇక్కడ నుంచి మనము ఏఎఫ్ కనుక్కోవచ్చు. So let us first try to do that. ఇక్కడ మనం ఏం చేద్దామంటే, let me do, okay, cross multiplication. Cross multiplication చేస్తే ఇక్కడ నుంచి మనకి ఇట్లా వస్తుంది, మైనస్ 20 is equal to F minus 5. అలాగే ఇక్కడ నుంచి కూడా మనకి ఏమొస్తుందంటే 5a plus 25 is equal to 2f plus 15 వస్తుంది. సో ఇప్పుడు మనం ఈక్వేషన్స్ని ఇంకోలాగా 4 minus F is equal to 20 minus F అంటే 15. ఓకే, అలాగే అంటే ఈ ఈక్వేషన్ అనమాట, this equation have written. Okay, అలాగే ఇప్పుడు దీని నుంచి we can write something like this, 5a minus 2f is equal to minus 15. Okay, right.
సరే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే let me multiply this first equation with say 2 and then subtract the two equations. అప్పుడు ఏమవుతుంది చూడండి, 2 ఇంటూ 4 8 కదా, ఇక్కడ 8 5 అయిపోతే 3 ఏ ఉన్నట్టు. ఇది -2f కింద కూడా -2f ఉంది, సబ్ట్రాక్ట్ చేసినప్పుడు వెళ్ళిపోయినట్టు. Is equal to ఇక్కడ 2 into 15 minus of minus 15 అంటే మొత్తానికి 3 ఇంటూ 15 ఉన్నట్టు. A is equal to 15. ఇక్కడ నుంచి తెలిసిపోయింది అంటే కరెంట్ ఏజ్ ఆఫ్ అమన్ ఎంత, 15 అన్నమాట. ఇప్పుడు మనము కరెంట్ ఏజ్ ఆఫ్ ఫాదర్ తెలుసుకోవాలంటే ఏం చేయొచ్చు, ఆల్రెడీ ఇచ్చిన ఈక్వేషన్స్లో ఏదైనా తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఈక్వేషన్ తీసుకుంటే మనకి a is equal to 15 అని తెలుసు కాబట్టి 4 into 15 minus 20, 5 తీసుకెళ్ళిపోతే plus 5 is equal to F అని తెలుస్తుంది. సో ఇక్కడ నుంచి 10 4 60, 60 మైనస్ 20 అంటే 40 ప్లస్ 5 45, సో 45 అన్నట్టు. అంటే కరెంట్ ఫాదర్ ఏజ్ ఎంత, 45 అన్నట్టు. So F is equal to 40. ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఏంటి, Father age when Aman was born. Aman పుట్టినప్పుడు అమన్ ఏజ్ ఎంత ఉంటుంది, 0 ఉంటుంది జస్ట్ పుట్టినప్పుడు. మరి ఇప్పుడు ప్రస్తుతం అమన్ ఏజ్ 15. సో అంటే తండ్రి అమన్ కన్నా 30 ఏళ్ళు పెద్దగా ఉన్నాడని తెలుస్తుంది దీన్ని బట్టి కదా. సో జస్ట్ పుట్టినప్పుడు అమన్ ఏజ్ 0, మరి ఫాదర్ అమన్ కన్నా 30 ఏళ్ళు పెద్దగా ఉండాలి అంటే ఫాదర్ ఏజ్ అప్పుడు 30 అని అర్థం. So father age when Aman was born is 30 అని చెప్పొచ్చు. 30 రైట్ ఆన్సర్. ఇప్పుడు ఇంకొక క్వశ్చన్ తీసుకుందాం. For a real number x greater than 1, ఇక్కడ ఈ ఈక్వేషన్ ఇచ్చారు గమనించండి. ఇక్కడ ఎక్స్ వాల్యూ కనుక్కోమన్నాడు. సో మనము దీన్ని ఎలా సాల్వ్ చేస్తామంటే చూద్దాము. క్వశ్చన్ నెంబర్ రాసుకుందాం. క్వశ్చన్ నెంబర్ 4, 1 by log x base 2 plus 1 by log x base 3 plus 1 by log x base 4 is equal to 1 అన్నాడు. మనకేం తెలుసు అంటే log a base b is equal to 1 by log b base a అని తెలుసు. సో దీని ప్రకారంగా మనము ఇచ్చిన ఈక్వేషన్ని ఇలా రాసుకోవచ్చు. Log 2 base x plus log 3 base x plus log 4 base x 1 రాసుకోవచ్చు. మనకి ఒక విషయం కూడా తెలుసు, Log a plus log b కనుక ఉంటే, ఓకేనా, బేస్ రెండింటికి కూడా సమ్ సే కే అనుకుందాం. log ఏ బేస్ కే అలాగే log బి బేస్ కే ఉంటే కనుక మనము దాన్ని log ఏబి బేస్ కే అని రాసుకోవచ్చు. సో దీని ప్రకారంగా ఇచ్చిన ఈక్వేషన్ మనము log 2 into 3 into 4 base x is equal to 1 అని రాసుకోవచ్చు. అంటే log 2 6 6 4 24 base x is equal to 1 అని తెలుస్తుంది మనకి. దీని నుంచి ఏం తెలుస్తుంది అంటే మనం suppose log b base a is equal to c కనుక ఉంటే b is equal to a power c అని రాసుకోవచ్చు అని మనకు తెలుసు, స్టాండర్డ్ ఇది, రైట్? సో అదేవిధంగా ఇక్కడ నుంచి మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది 24 is equal to x power 1 అంటే ఎక్స్ అని, అంటే ఎక్స్ విలువ 24 అని తెలిసిపోయింది. ठीक है ना? आपको समझ में आ रहा है ना? ऐसा। तो और एक क्वेश्चन भी ले लेंगे हम, greatest prime factor of, okay 3 power 199 minus 3 power 196 అన్నారు. మనం ఏం చేద్దామంటే ఇక్కడ 3 పవర్ 196 కామన్ తీసుకుందాం. తీసుకున్నాక ఇందులో ఏం మిగులుతుంది? 3 పవర్ 3 మిగులుతుంది మైనస్ 1. ఇక్కడ 3 పవర్ 3 మిగిలింది, మీకు డౌట్ వస్తే ఇలా చూసుకోవచ్చు. We know a power m plus n is equal to a power m into a power n. ఆ లెక్కన 3 పవర్ 199 మనము 3 పవర్ 196 ఇంటూ 3 పవర్ 3 లాగా రాసుకున్నాం అనమాట. ఓకేనా? ఇప్పుడు దీని నుంచి మనకి ఏం తెలుస్తుందంటే 3 పవర్ 196 ఉంది. ఇక్కడ 3 పవర్ 3 అంటే 3 ఇంటూ 3 ఇంటూ 3, 3 క్యూబ్గా 27, మళ్ళీ మైనస్ 1 కూడా ఉంది కాబట్టి 26 వచ్చింది. సో ఇప్పుడు దీన్ని మనం ఎలా రాసుకోవచ్చు? 2 power 1 into 3 power 196 into 13 power 1 అని రాసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూస్తే 2 అనేది ప్రైమ్ నెంబర్, 3 అనేది ప్రైమ్ నెంబర్, 13 కూడా ప్రైమ్ నెంబర్. వీటిలో గ్రేటెస్ట్ prime factor ఏది అంటే 13 అని తెలుస్తుంది. సో ఆన్సర్ దీనికి 13 అనమాట. ఇప్పుడు మనము ఇంకొక క్వశ్చన్ కూడా తీసుకుందాం.